Q nine న్యూస్కు స్వాగతం. gurudi kaapu Sangham Armoor నందు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు నగేష్ శర్మ గురుస్వామి ఆధ్వర్యంలో పంచలోహ మహాగణపతికి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకాలు, రుద్రాభిషేకం మరియు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో సంఘం పెద్ద మనుషులు మరియు సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఓం ధీరాయ నమః.
గం గణపతయే నమః.
ఓం వాగదీశాయ నమః.
గం గణపతయే నమః.
ఓం సిద్ధిదాయకాయ నమః.
గం గణపతయే నమః.
ఓం దూర్వబిల్వప్రియాయ నమః.
తొమ్మిది రోజులు మహాగణపతిని పెట్టుకొని ప్రతిష్ఠించి ఆ నవ నవరాత్రులలో పొద్దున సాయంత్రము మంచి మంచి పూజా కార్యక్రమంలో మన మహేష్ స్వామి మంచి పూజా కార్యక్రమం నిర్వర్తిస్తూ మరి ప్రతిరోజు కూడా ఒక భిన్నమైన కార్యక్రమం, సహస్ర బిల్వార్చన గాని, సహస్ర దుర్వార్చన గాని, పుష్పార్చన గాని ఇలా చేస్తూ ఈరోజు మహాగణపతికి పంచామృతాలతోని అభిషేకం చేసి రుద్రాభిషేకము, గణపతికి అధర్వ శీర్షంతో మంచి పూజా కార్యక్రమం నిర్వర్తించిన గురురెడ్డి రైతు సంఘం పెద్దలందరికీ, నిర్వాహకులకు మరియు ఈరోజు పూజా కార్యక్రమంలో పోతున్న మన మహేష్ స్వామికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ గణపతి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిండని నేను అనుకుంటా ఆజ్ఞ ఇచ్చిండు ఇక్కడ నిర్వర్తించాలని. ఆ గణపతికి పాదాభివందనం తెలియజేస్తూ మరి ఒకసారి మీ అందరికి కూడా పేరు పేరున శుభాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. బోలో గజానన మహారాజు కీ జై. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాంబురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుకీర్తిం ప్రజాం దద భాగదేవైనం వృణేతి బ్రాహ్మణారుహోద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతా తా సర్వావిధ తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవేభ్యో వేద నమస్కుర్యాన్నస్తే ఏనం ఏ ఏతయే వేద ఏవ దేవతా ప్రీణాతి శతమానం భవతి పురుషేంద్రియ
సృత్యాస్తు మిత్రం దేవం మిత్రదేయన్నో హస్తో అనురాధాన్ అభిషా అభిషావర్ధయంతా శతంజీవి శతమేవ.
సంజీవ శరదార్థమేంద్రే
ముఖవదనా శరణం గణేశ,
గజముఖవదన శరణం గణేశ,
విఘ్న వినాయక శరణం గణేశ,
విఘ్న వినాయక శరణం గణేశ,
పార్వతి పుత్ర శరణం గణేశ,
పార్వతీపుత్ర శరణం గణేశ,
పాద నమస్తే శరణం గణేశ.
పాద నమస్తే శరణం గణేశ.
తనయ శరణం గణేశ.
శంకర తనయ శరణం గణేశ.
సంకటనాశన శరణం గణేశ.
సంకటనాశన శరణం గణేశ.
శక్తి సుపుత్ర శరణం గణేశ.
శక్తి సుపుత్ర శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గణేశ శరణం శరణం గణేశ.
గజముఖ వదన శరణం గణేశ.
గజముఖ వదన శరణం గణేశ.
గణేశ శరణం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు q9news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.